హలో అండి, అందరికీ నమస్కారం. అయితే వీడియో స్టార్ట్ చేయముందు ఒక చిన్న అప్డేట్ అనమాట. మన ఛానల్ పేరైతే మారింది, అది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని రిక్వెస్ట్ల మేరకు నా పేరుతోనే చేంజ్ చేయడం జరిగిందనమాట. ఇంకొంచెం సర్చ్ ఆప్షన్స్లో కొంచెం ఈజీగా వచ్చేలాగా. ఓకే, అయితే వీడియోలోకి వెళ్ళిపోయాము. నేను శ్రీనివాస్, మీరు చూస్తుంది శ్రీ నిలయం ఛానల్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దానివల్ల మీకు అప్డేట్స్ అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో వీడియోస్ ఎప్పుడు కూడా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అయితే నేనేం చేస్తానంటే, నా ముందు బాక్సులు కనిపిస్తున్నాయి కదా, కొన్ని మొక్కలు అయితే తెప్పించాను. అయితే రీసెంట్గా గ్రూప్ కోసం తెప్పించింది తప్ప పర్సనల్గా తెప్పించుకోవడం అయితే తగ్గింది చాలా వరకు. బట్ ఈసారి అయితే నేను పర్సనల్గా తెప్పించుకున్నాను కొన్ని మొక్కలు. ఏంటంటే స్టార్టింగ్ ఎప్పుడు కూడా మనం కూరగాయలతో స్టార్ట్ చేయడం అయితే జరిగింది. దాంట్లో కూడా నా వర్షన్ ఎట్లా అంటే అందరిలా కాకుండా మన దగ్గర ఇంకేమైనా కొంచెం స్పెషల్గా ఉండాలి, ఒక యూనిక్గా ఉండాలి అన్న ఒక తాపత్రయం అనమాట. దానికి తగ్గట్టుగానే ఓకే మొక్కలే దొరుకుతున్నాయి, తెస్తున్నాను, వేస్తున్నాను, that is okay, బాగానే ఉంటున్నాయి. సో కూరగాయల్లో కూడా వెరైటీస్ అంటే మేము తినగలిగేవే, దాంట్లో ఇంకెన్ని వెరైటీస్ ఉంటే అది ట్రై చేయడం జరిగింది. దాని తర్వాత చూసుకుంటే fruit plants. So regular fruit plants కాకుండా ఎగ్జాటిక్ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఆల్మోస్ట్ ఆ కలెక్షన్ అలా కంటిన్యూ అయిపోతూ ఆల్మోస్ట్ ప్రజెంట్ సిట్రస్ జాతి ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కలిపి కూడా దాదాపు 90+ వెరైటీస్ అయిపోయాయి. సో ఈ టెర్రస్లో ఎప్పుడు కూడా లిమిటెడ్ స్పేసెసే. సో ఆల్మోస్ట్ టెర్రస్ కూడా ఆక్యుపై అయిపోయింది. సో ఫ్రూట్ ప్లాంట్స్ ఎప్పుడు కూడా గాలి వెలుతురు అండ్ ఎయిర్ సర్క్యులేషన్ అనేది చాలా బాగుండాలి. సో ఇంకా ఈ పైన ఆల్మోస్ట్ ఫిల్ అయింది కాబట్టి అది కొంచెం బ్రేక్ ప్రజెంట్ దానికి. బట్ యాజ్ ఏ గార్డెనర్స్గా మనకి ఎప్పుడు కూడా మళ్ళీ కొత్త మొక్కలు కనిపిస్తూనే ఉంటాయి, టెంప్ట్ అవుతూనే ఉంటాయి, తెప్పించుకుంటానే ఉంటాము. సో ఇప్పుడు ఏమైందంటే నా వర్షన్ అంతా మళ్ళీ కొన్ని స్పెషల్ ప్లాంట్స్, అది కూడా లో షేడ్లో పెరిగే మొక్కలు, అది ట్రై చేయాలని స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఇంకా మాకు బాల్కనీ ప్లేస్ ఖాళీగా ఉంది, ఇంటి kitchen and back side place అంతా కూడా ఉంది. అందుకనే కొన్ని స్పెషల్ ప్లాన్స్ అయితే ప్లాన్ చేస్తున్నాను. ఆ స్పెషల్ ప్లాన్స్కి ఏంటంటే పెద్ద స్పేస్ అవసరం లేదు, పెద్ద పాట్స్ అవసరం లేదు, సాయిల్ మిక్స్ కూడా పెద్దగా అవసరం ఉండదన్నమాట. సో కూరగాయలు వెరైటీస్ చూపించేసాను, పండ్లు ఎగ్జాటిక్ వెరైటీస్ అవి కూడా ఎలా పెంచవచ్చు, మన క్లైమేట్కి ఎలా వస్తాయో చూపించేసాను. సో ఇప్పుడు ఇండోర్ కలెక్షను కొన్ని స్పెషల్ ప్లాన్స్ అనమాట. సో అయితే నేను ఆర్డర్ చేసి తెప్పించాను, బట్ ఏముందిలే బాగానే ఉంటాయి, అసలు ఎలా వస్తాయో లేంటో అనేసి నేను అన్బాక్సింగ్ కూడా చేసేసా. బట్ చేసేసిన తర్వాత ఎందుకో మొక్కలు చాలా బాగున్నాయి. ఒకసారి ఎవరైతే కూరగాయలు పళ్ళ మొక్కలు అవి పెంచుకోలేని వాళ్ళు ఇట్లా బాల్కనీస్ ప్లేసెస్ ఉంటే ఈ రకమైన స్పెషల్ ప్లాంట్స్ ట్రై చేయొచ్చు కదా. ఎందుకంటే ఇవి లో షేడ్లో జీరో మెయింటెనెన్స్తో పెరిగే మొక్కలు అనమాట. సరే తెప్పించుకుంటాము అన్నట్టుగా తేవడం జరిగింది. అది ఖచ్చితంగా ప్రమోషన్ అయితే కాదు.
ఇది జస్ట్ నేను తెప్పించుకున్నాను, మొక్కలు బాగున్నాయి కాబట్టి మాత్రమే అది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో కాకుండా స్క్రీన్ మీదే ఇచ్చేస్తూ ఉంటాం. ఇది కేరళ నుండి తెప్పించాను. అయితే నేనేం తెప్పించాను, అసలు ఏమేమి ఉన్నాయి అనేది అయితే చూపిస్తాను. సో <clears throat> ఇదన్నీ నాకు స్పెషల్గా ఫిలోడెండ్రమ్ వెరైటీస్ చాలా చాలా ఇష్టం. సో అందుకనే ఎక్కువ నా దగ్గర ఫిలోడెండ్రమ్ వెరైటీస్ ఉంటాయి. ఇది చూడొచ్చు, ఇది వచ్చేసి రెడ్ హార్ట్ ఫిలోడెండ్రమ్ అనమాట. హార్ట్ షేప్లో ఉంటాయన్నమాట ఆకులన్నీ కూడా. మీరు ఎప్పుడు తీసుకున్నా కానీ ఇండివిజువల్ ప్లాంట్స్ కాకుండా కొంచెం ఒక గ్రూప్ ఆఫ్ ప్లాంట్స్ మల్టిపుల్గా కలిపి తీసుకుంటే మీకు కాంబో ఆఫర్లు తీసుకుంటే కొంచెం తక్కువకి వస్తాయి. సో ఇది రెడ్ హార్ట్ ఫిలోడెండ్రమ్. యాక్చువల్గా ఇది కూడా ఫిలోడెండ్రమ్ ఎల్లో అనమాట. చూడొచ్చు ఎంత పెద్ద వస్తున్నాయో. యాక్చువల్లీ ఇది నేను కొన్నప్పుడు దీనికన్నా కూడా చాలా చిన్నగా ఉంది. ఆల్మోస్ట్ ఇది 2 years plant అనమాట. ఇది కింద ప్లే అయితే ప్లేస్ అంతా కూడా కవర్ అయిపోతుంది, అందుకనే దీన్ని పైన పెట్టడం జరిగింది. అండ్ అది కూడా ఫిలోడెండ్రమ్ నారో. సో ఈ రెండు కూడా ఒకసారి తెప్పించినవే. ఇంతకన్నా కూడా చిన్నయే తీసుకొచ్చాం అప్పుడు. ఆల్మోస్ట్ ఒక 2 లీవ్స్ మాత్రమే ఉంటాయి, అవి తీసుకోవడం జరిగింది. బట్ ఇప్పుడు చూడొచ్చు ఎంత పెద్దవైపోయాయో. చాలా పెద్ద ఆకులు ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. నేను ఏమి ఇవ్వను, వాటర్ తప్ప ఇంకేమి ఇవ్వట్లే వీటికి. సో అలా ఈ ఫిలోడెండ్రమ్లో ఇది red heart philodendron అనమాట. సో ఇదేంటంటే దీనికి లో షేడే, డైరెక్ట్ సన్లైట్ వద్దు, ఇలా ఇండైరెక్ట్ సన్లైట్ అయితే రావాలి. పాట్ సైజ్ అయితే ఆల్మోస్ట్ 8 inches pot size సరిపోతుంది. అండ్ దీనికి సాయిల్ మిక్స్ విషయానికి వస్తే మీకు సాయిల్ కొంచెం తగ్గించి, అంటే చాలామంది ఏం చేస్తారు ఇండోర్ ప్లాంట్స్కి సాయిల్ని గడ్డలు ఉండలు లేకుండా కొంచెం జల్లిస్తారు. అలాంటి సాయిల్ అయినా పర్లేదు, కొంచెం లూజ్గా ఉండే సాయిల్ అయితే పర్లేదు. సాయిల్ తీసుకొని అండ్ దాంట్లో కొంచెం వర్మి కంపోస్ట్, ఎందుకంటే ఇవి పెద్ద హెవీ ఫీడర్స్ కాదు, ఇండోర్ ప్లాంట్స్ ఏవి కూడా హెవీ ఫీడర్స్ కాదు కాబట్టి కొంచెం మీకు వర్మి కంపోస్ట్ కొంచెం సరిపోద్ది. బట్ సాయిల్ అది మంచిగా ఉండలు గడ్డలు లేకుండా ఉన్న సాయిల్ ఒక 30% తీసుకున్నారంటే ఒక 20% ఇది తీసుకోండి, వర్మి కంపోస్ట్ తీసుకోండి. అండ్ ఆ తర్వాత మనకి ఎప్పుడు కూడా వాటర్ రిటెన్షన్ అనేది ఇండోర్ ప్లాంట్స్కి ఎప్పుడు ఉండండి, రెగ్యులర్గా వీటికి వాటరింగ్ అవసరం ఉండదు. సో వాటర్ రిటెన్షన్ కోసం, ఎందుకు మనం లో షేడ్లో పెడతాం కాబట్టి, అంటే సన్లైట్ లేకుండా పెడతాం కాబట్టి పోసిన వాటర్ కూడా తొందరగా వెళ్ళదు, అంటే ఎవాపరేట్ అవ్వదు. కాబట్టి వాటర్ రిటెన్షన్ ఉండి కొన్ని ఒక 20 రోజులు మనం మర్చిపోయినా కానీ వాటర్ బాగుండాలి, మాయిశ్చర్ ఇదిగా ఉండాలి అంటే ఒక 20% దాకా కోకోపీట్ కలపండి. ఆ తర్వాత కోకోపీట్ వల్ల ఏంటంటే రూట్స్కి కూడా ఏరియేషన్ బాగుంటుంది, తొందరగా స్ప్రెడ్ అవుతాయి. ఎప్పుడు కూడా సాయిల్ గట్టి పడిపోకుండా ఉండాలి. గట్టి పడిపోకుండా ఉండాలి అంటే ఏరియేషన్ అనేది చాలా బాగుండాలి. అండ్ లూమీ సాయిల్ శాండీగా ఉంటే ఇసుకంటే మళ్ళీ అది బరువు ఎక్కువైపోద్ది కాబట్టి ఒక కోకోపీట్ కలిపినప్పుడు ఏమవుద్దంటే వాటర్ రిటెన్షను అండ్ ఏరియేషన్ కూడా చాలా బాగుండి చాలా చక్కగా పెరుగుతాయి. ఆ తర్వాత చూసుకుంటే పర్లైట్ అని దొరుకుతుంది అనమాట. పర్లైట్ కూడా ఒక 10% మీరు వేయాలి. పర్లైట్ వేసినప్పుడు ఏమవుద్దంటే ఆ పెల్లెట్స్ లాగా ఉంటాయి చిన్న చిన్నగా వైట్ కలర్లో, అవి కూడా వాటర్ రిటెన్షన్ చక్కగా చేసి ఉంచుతాయి అన్నమాట. అండ్ తర్వాత ఈ రూట్ రాట్ ఇవన్నీ రాకుండా కొంచెం ఇది మనకు నీమ్ పౌడర్. సో మీరు ఏం చేస్తారంటే 30% సాయిల్, ఒక 20% వర్మీ కంపోస్టు, ఒక 20% కోకోపీట్, పర్లైట్ ఒక 10%, ఒక 5% నీమ్ పౌడర్, ఇది కలిపేసి సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకొని 8 ఇంచెస్ పాట్ ఫిల్ చేసేసి ఒక 2 డేస్ అలా వదిలేసేయండి, కొంచెం వాటర్ పోసేసి. ఆ తర్వాత మాత్రమే మొక్కలు పెట్టండి. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత వీటికి కొంచెం వాటర్ స్ప్రే చేస్తూ ఉంటే మీకు బాగుంటుంది. అంటే ఫిలోడెండ్రమ్ వెరైటీస్ అన్నీ కూడా మీకు ఏరియల్ రూట్స్ తోటి ఒక సపోర్ట్ ఇస్తే క్రీపర్ లాగా పెరుగుతాయి. కాబట్టి వీటికి కూడా మీకు ఇవే రూట్స్ అన్నీ చూడొచ్చు. ప్రతి లీఫ్కి రూట్ అనేది వస్తుంది. ఇలా ఇలా రూట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అండ్ వీటికి కూడా చూడొచ్చు, ఇవన్నీ రూట్సే. అయితే మీరు ఖచ్చితంగా ఒక సపోర్ట్ అనేది ఇవ్వాలి. దానికి కూడా అలాగే మొత్తం రూట్స్ ఉన్నాయన్నమాట. కాబట్టి ఫిలోడెండ్రమ్ ప్లాంట్స్ అన్నిటికి కూడా ఒక మాస్టిక్ అనేది సపోర్ట్ అయితే ఇవ్వండి. సపోర్ట్ అనేది ఇస్తే చాలా బాగా పెరుగుతాయి. అండ్ ఇది రెడ్ హార్ట్ ఫిలోడెండ్రమ్ అనమాట. చాలా పెద్ద మొక్క అవుతుంది, సో ఎక్కువ ఇది అవసరం లేదు. ఆ తర్వాత చూసుకుంటే ఇది ఇంకొక ప్లాంట్ అన్నమాట. ఇది కూడా ఫిలోడెండ్రమ్ వెరైటీయే. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పింక్ ప్రిన్సెస్ అన్నమాట. ఇది పింక్ ప్రిన్సెస్. ఇందాక చూసింది రెడ్ హార్ట్ అయితే పింక్ ప్రిన్సెస్. మీరు ఇక్కడ ఫోలియర్ చూడొచ్చు, ఆకుకి ఇలా పింక్ కలర్లో మల్టిపుల్గా కలర్స్ అనేవి వస్తూ ఉంటాయి. అండ్ మొక్క కూడా చూడొచ్చు, చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఈ సైజ్ లీవ్స్ వచ్చినప్పుడు దాని రియల్ అందం ఏంటో ఇంకా చాలా బాగా తెలుస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనకు జిఫీ బ్యాగ్స్తో వచ్చాయి, బేర్ రూట్ ఏం రాలేదు. కాబట్టి ఈ జిఫీ బ్యాగ్స్ ఇది కూడా అంతే, 8 ఇంచెస్ పాట్ సరిపోతుంది. అండ్ ఖచ్చితంగా ఒక మాస్టిక్స్ అనేది సపోర్ట్గా అయితే ఇవ్వాలి. సో ఇది ఇంకా చాలా అందంగా ఉంటుంది. <clears throat> మీరు దీన్ని ఎట్లంటే ఇట్లనే బాల్కనీస్లో అండ్ ఇండైరెక్ట్ సన్లైట్లో, బ్రైట్ ఇండైరెక్ట్ సన్లైట్ అయితే కావాలి. మార్నింగ్ ఒక 1 అవర్ సన్లైట్ అయితే ఓకే సరిపోతుంది. ఆ 1 అవర్ పడినా చాలు.
అది ఎప్పుడంటే వర్షాకాలంలో, చలికాలంలో, అంటే వింటర్లో, రైనీ సీజన్లో మార్నింగ్ సన్లైట్ దీనికి తగిలితే ఏం కాదు. అది కూడా early morning half an hour, 1 hour sunlight సరిపోద్ది. అదే సమ్మర్ సన్లైట్ మాత్రం డైరెక్ట్గా అస్సలు వద్దు, ఎందుకంటే ఇవి బర్న్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈ ఫోలియేజ్ ప్లాంట్స్ అంటారు వీటిని స్పెషల్గా. ఈ ఫోలియేజ్ అనేది మీకు వీటి మీద వెలుతురు ఎంత బాగా తగిలితే ఈ ఫోలియేజ్ అనేది అంత బాగా వస్తుంది. అదే సన్లైట్ కానీ, అంటే అసలు డైరెక్ట్ సన్లైటే, సన్లైట్ not only sunlight, అసలు వెలుతురే లేని దగ్గర పెట్టినప్పుడు ఏమవుద్దంటే ఈ ఆకులకి ఇట్లా ఫోలియేజ్ అనేది ఫామ్ అవ్వదు. కాబట్టి ఇండైరెక్ట్ సన్లైట్ అయితే కావాలి. సో ఎప్పుడు కూడా బ్రైట్ బ్రైట్ లైట్ అయితే ఉండాలి. సో అది కూడా ఛాన్స్ లేని వాళ్ళు గ్రో లైట్స్ అయితే పెట్టుకోవచ్చు, బాగానే ఉంటాయి. కాబట్టి దీనికి కూడా సేమ్ 8 ఇంచెస్ పాట్ సరిపోతుంది. 30% soil, 20% vermi compost and ఒక 20% కోకోపీట్, ఒక 10% పర్లైట్, ఒక 5% నీమ్ పౌడర్ చాలు. అయితే మీ దగ్గర గనక ట్రైకోడర్మా కానీ సాఫ్ కానీ ఉంటే ఒక్కసారి ఇవి నాటు పెట్టబోయే ముందు ఒక స్పూను ట్రైకోడర్మా కానీ ఒక స్పూన్ సాఫ్ కానీ ఒక లీటర్ వాటర్లో మిక్స్ చేసేసి ఇవి ఒక 5 మినిట్స్ నానబెట్టేసేయండి. వాటిలో నానబెట్టేస్తే ఏమవుద్దంటే కొంచెం ఏదన్నా డిసీజెస్ ఉన్నా, రూట్ రాట్ అయ్యే ఛాన్స్ ఉన్నా, ఏదన్నా వేరు పురుగులు లాంటివి ఉన్నా పోతాయి. మనకు ఒక యాంటీసెప్టిక్ ట్రీట్మెంట్ ఇచ్చినట్లు అనమాట. సో అయితే ఈ మొక్కలు ఇట్లా హెల్తీగా చాలా బాగున్నాయి. అయితే ఎప్పుడైనా సరే ఇప్పుడు కేరళ నుండి వచ్చాయి, మన క్లైమేట్ అనేది డిఫరెంట్ క్లైమేట్. సో వెంటనే మనం రీప్లాంట్ చేసినప్పుడు ఏమైనా ట్రాన్స్ప్లాంటేషన్ షాక్ అలా ఉంటుంది. సో అది కూడా ఉండకుండా ఉండాలి అంటే సాయిల్ మిక్స్లో ఒక 5% ఎప్సమ్ సాల్ట్ అనేది కలిపితే మనకు రీప్లాంటేషన్ షాక్ అనేది ఉండకుండా ఉంటాయి అన్నమాట మొక్కలకి. సో మీ దగ్గర ఉంటే కనుక ఎప్సమ్ సాల్ట్ కూడా యూజ్ చేయండి సాయిల్ మిక్స్లో, మంచిది. దీని తర్వాత చూసుకుంటే ఇంకో మొక్క వచ్చేసి మనకు సేమ్ అది కూడా ఫిలోడెండ్రమే. ఇది చూడొచ్చండి, ఇది చాలా పెద్దది వచ్చింది. ఇది సిల్వర్ స్వార్డ్ ఫిలోడెండ్రమ్ అంట. ఇదివరకు నా దగ్గర ఉంది, బట్ తర్వాత పోయిందనమాట. సో ఇది సిల్వర్ స్వార్డ్, సేమ్ కత్తి షేప్లోనే ఉంటుంది, షార్ప్ అయితే ఉండదు. మంచి యాష్ కలర్లో ఒక సిల్వర్ లాగా ఫోలియేజ్గా చాలా నీట్గా షైనింగ్గా ఉంటాయి ఈ మొక్కలన్నీ కూడా. ఇది ఎంత పెద్ద ప్లాంట్ వచ్చిందో చూడొచ్చండి, చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీని కొంచెం బ్రతికి న్యూ లీవ్స్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను అప్డేట్ ఇస్తాను. చాలా రీజనబుల్ కాస్ట్ కూడా, ఇవేమీ పెద్దగా కాస్ట్లీ ఏం కాదు, అన్నీ కూడా అఫోర్డబులే. అండ్ సైజ్ కూడా చూడొచ్చు. అండ్ ఇవన్నీ కూడా క్రీపర్ వెరైటీస్ కాబట్టి ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఒక మాస్టిక్ అనేది సపోర్ట్ అయితే ఇవ్వాలి. సేమ్ దీనికి కూడా సేమ్ సాయిల్ మిక్స్, మనకు 30% soil and 20% vermi compost and 20% cocopeat, ఒక 10% పర్లైట్ అండ్ 5% ఎప్సమ్ సాల్ట్, ఒక 5% ఏమో నీమ్ పౌడర్.
అది కలిపితే మొక్క కూడా చాలా అందంగా పెరుగుతుంది, త్వరగా సెట్ అవుతుంది మీ క్లైమేట్కి. అండ్ చాలా పెద్ద మొక్క. అండ్ దీని కాస్ట్ కూడా అరౌండ్ 200 అంతే. 200 ఎందుకంటే మన లోకల్ నర్సరీస్లో 200కి ఇంత పెద్ద ప్లాంట్స్ అయితే రావు. దీని మంచిగా మాస్ అది పెట్టే ప్యాకింగ్ కూడా చాలా చక్కగా చేసి పంపించారనమాట. చాలా మొక్క అయితే చాలా బాగుంది. అండ్ దీని తర్వాత చూసుకుంటే స్పెషల్ ప్లాంట్. ఇది వచ్చేసి చాలా స్పెషల్ ప్లాంట్ అండి. నేను దీనికోసం చాలా ట్రై చేశాను. ఉంది, అవైలబిలిటీ ఉంటుంది, కానీ ఎలా అంటే కొంచెం కాస్ట్లీ ఉండిందనమాట. సో తెలిసిన మొక్క అంత కాస్ట్లీ అయింది. యాక్చువల్గా నాకు నచ్చిన మొక్క ఏది కనపడినా కాస్ట్ గురించి ఆలోచించను, కొనేస్తూ ఉంటా. బట్ దీని విషయంలో ఓకే, ఎక్కువ కాస్ట్ పెట్టకూడదు అనిపించింది. నేను ఈ మధ్య నర్సరీ మేళాలో కూడా చూశాను. అక్కడ కూడా ఆల్మోస్ట్ దీనికన్నా just single leaf single shoot మాత్రమే ఉంటుంది. అదే 1000 రూపీస్ దాకా ఉందన్నమాట. సో అంత కూడా పెట్టడం ఎందుకు అని కొంచెం వెయిట్ చేసి చూద్దాం అనేసి వెయిట్ చేశాను. వెయిట్ చేసినందుకు నాకైతే మంచి మొక్కే దొరికింది. చాలా బాగుంది, మంచిగా చక్కగా ర్యాప్ చేసి పంపించారు. నాకు తెలిసి ఇది మొక్క చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది ఫర్న్ జాతి మొక్క అండ్ స్టాగ్ హార్న్ ఫర్న్ అంటారు. సో దీన్ని ఎలా అంటే ఇది చాలా పెద్ద మొక్క అవుతుంది. ఇది కూడా మీకు డైరెక్ట్ సన్లైట్లో పెట్టకూడదు. ఇది కంప్లీట్గా ఇండైరెక్ట్ సన్లైటే కావాలి దీనికి. డైరెక్ట్ సన్లైట్ దీనికి సెట్ కాదు. అయితే ఈ ఫర్న్ జాతి మొక్క ఇదంతా కూడా మంచి కోకో కాయిరు, పీట్ మాస్ వేసే మనకి చక్కగా ప్యాక్ చేశారనమాట దీన్ని. సో చూడొచ్చు మాయిశ్చర్ పోకుండా. అయితే ఈ ఫర్న్ జాతి మొక్కలన్నిటి కూడా ఏంటంటే మనకు ఈ ఫర్న్ వెరైటీస్ అన్నీ కూడా మనకు almost tropical rain forest plants అనమాట. వీటికి ఏంటంటే ఇవన్నీ కూడా epiphytic plants. Epiphytic plants in the sense అవి ఒకదాని మీద డిపెండ్ అయ్యి పెరుగుతాయి మొక్కలు. సో ఇండివిజువల్గా పెరగవా అంటే ఓకే, బట్ ఈ ఆర్కిడ్ ప్లాంట్స్ లాగానే ఇవి కూడా ఎపిఫైటిక్ ప్లాంట్స్ అనమాట ఇవి. సో దేనికైనా సపోర్ట్ ఇవ్వగలిగితే ఇవి చాలా చక్కగా పెరుగుతాయి. సో ఈ మొక్క కూడా హార్డ్లీ 400 పడింది అంతే. సో రెడ్ హార్డ్, ఇందాక ఫిలోడెండ్రమ్ రెడ్ హార్డ్ చూపించాను, అది 150 అలా పడింది. అండ్ సిల్వర్ స్వార్డ్ పెద్ద మొక్క చూపించాను, అది కూడా అరౌండ్ 200 అలా వచ్చింది. ఈ పింక్ ప్రిన్సెస్ కూడా అంతే. ఈ స్టాగ్ హార్న్ ఫర్న్ ఈ సైజ్ది ఆల్మోస్ట్ సెటప్ చేసి పంపించింది, మనకి 400కి అంతా వచ్చేసింది. సో అయితే స్పెషల్గా ఫర్న్ జాతి మొక్కలు ఇందా చెప్పినట్టు ట్రాపికల్ రెయిన్ ఫారెస్ట్ ప్లాంట్స్ ఇవి. అండ్ ఇవి ఎపిఫైటిక్ ప్లాంట్స్. ఇవేంటంటే ఇండివిజువల్ కాకుండా ఒకదాని మీద డిపెండ్ అయ్యి పెరిగే మొక్కలు. సో అండ్ ఈ వీటికి ఏంటంటే మీకు Soil mix, regular soil mix అవి పెట్టకూడదు, దీనికి అవసరం లేదు కూడా. అండ్ ఫెర్టిలైజర్స్ అవన్నీ కూడా NPK 19-19-19 కానీ NPK 20-20-20 కానీ లిక్విడ్ ఫెర్టిలైజర్ మంత్లీ వన్స్ కానీ 2 మంత్స్కి ఒకసారి కానీ దీనికి ఇస్తే సరిపోతుంది. అయితే ఎలా ఇవ్వాలి దీనికి అని అంటే, మీకు ఇది చూసారు కదా, ఇలా ఉంది పీట్ మాస్ కానీ స్పాక్ హోమ్ మాస్ కానీ ఇలా ఇస్తారు, కోకో కాయిల్ కానీ. ఇదేంటంటే మీకు ఇలాగ కనుక మీరు వేస్తే దీన్ని అలానే వాటర్లో ముంచేయచ్చు. సబ్మర్జ్ చేసేసి ఒక 10 minutes ఉంటే రూటింగ్ సిస్టమ్ అంతా వాటర్ తీసుకున్న తర్వాత మీరు బయట తీయొచ్చు. ఏది మీరు దీన్ని ఎట్లా అంటే వాల్ మౌంట్ అంటే ఒక వుడ్ ట్రీ బార్క్కి ఇది సెటప్ చేసేస్తారు. ఇక ఆల్రెడీ మనకు దీంతో వచ్చింది కాబట్టి ఇంకా మనం ఇంకేమీ ఇవ్వాల్సిన పని లేదు. ఒక ట్రీ బార్క్కి దీన్ని కట్టేసేయచ్చు ఇట్లా, అంటే ఈ ర్యాపర్ తీసేసి జస్ట్ దీంతో ఈ కోకో కాయిల్ తోటి కట్టేయచ్చు. సేమ్ ఆర్కిడ్ మీడియం లాగానే ఇది కూడా. సో కట్టేసి దాన్ని వాల్ మౌంట్ పెట్టేసుకొని మీకు బ్రైట్ ఇండైరెక్ట్ సన్లైట్కి పెట్టారు అని అంటే ఇది చాలా చక్కగా పెరుగుతుంది. అండ్ వాటరింగ్ పెద్దగా అవసరం లేదు, మనం అప్పుడప్పుడు స్ప్రే చేసుకుంటూ ఉండాలి. అండ్ పాట్లో వేసినట్టయితే, అంటే పాట్లో వేసినప్పుడు మళ్ళీ మీ సాయిల్ మిక్స్ అనే అనుకోవద్దు, సాయిల్ మిక్స్ దీనికి పనికిరాదు. Orchid potting medium, orchid potting medium అంటే మీకు తెలుసు ఏంటంటే ట్రీ బాగ్స్ అండ్ చార్కోలు, ఈ కోకో చిప్స్, ఇవే వీటిలోనే దీన్ని పెట్టాలి. దీన్ని పెట్టేసి అలా పాట్లో పెట్టినట్టయితే ఆ పాట్ మీరు వాటర్లో ఇట్లా మర్జ్ చేసేసేయండి. మర్జ్ చేసేసి ఒక 10 minutes వదిలేస్తే ఈ వాటర్ అనేది ఇది తీసుకుంటుంది, అప్పుడు తీసేయచ్చు. అలా కాకుండా వాల్ మౌంట్కి చేశారు దీన్ని అన్నప్పుడు వాటర్ స్ప్రే చేస్తే సరిపోతుంది, డైలీ వాటరింగ్ ఏం అవసరం లేదు. అండ్ మంత్లీ వన్స్ కానీ 2 మంత్స్కి వస్తుంది కానీ NPK 999 కానీ 222 కానీ దీనికి స్ప్రే చేస్తే సరిపోతుంది. అండ్ ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ప్లాన్స్ అండి. మీకు బాల్కనీస్ ఏరియాస్ లేకపోతే మీ క్యారిడార్స్కి లేకపోతే హాల్లో ఇండైరెక్ట్ సన్లైట్ బాగా వస్తుంది అన్న చోట ఇవన్నీ కొంచెం స్పెషల్ ఎడిషన్ ఒక బ్యూటీ యాడ్ చేస్తాయి. ఇవన్నీ కూడా మంచి ఆక్సిజన్ ప్యూరిఫైర్ ప్లాంట్స్. ఏంటంటే మీ ఇల్లు కూడా ఎవరైతే గ్రీనరీ స్పేస్ ఒక ఫారెస్ట్ లుక్ రావాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటి ప్లాంట్స్ చాలా హెల్ప్ చేస్తాయి. వీటికి ఏంటంటే మాకు ఎండ రాదు, మాకు మొక్కలు పెరగవు అన్న వాళ్ళకి అన్నిటికీ బెస్ట్ చాయిస్ అంటే ఇవే. ఈరోజు వచ్చిన 4 మొక్కలు కూడా చాలా బాగున్నాయి, చాలా తక్కువ కాస్ట్కే వచ్చాయి. తీసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ క్యాటలాగ్ అది ఉంటుంది, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము. సో అక్కడ నుండి వాళ్ళ క్యాటలాగ్లో సెలెక్ట్ చేసుకొని తెప్పించుకోవచ్చు. ప్యాకింగ్ చాలా బాగుంది, చాలా నీట్గా పంపిస్తారు, జెన్యూన్ సెల్లర్స్ అనమాట. సో దీని గురించి అయితే ఇంతే. బట్ ఏంటంటే వాటర్ అనేది చాలా జాగ్రత్తగా ఇవ్వాలి, రెగ్యులర్ సాయిల్ మిక్స్ దీనికి పనికిరాదు. సో దాన్ని బట్టి ప్లాన్ చేసుకొని మీరు వేసుకోవచ్చు. సో ఎవరైతే మీకు మొక్కలు పెట్టుకునే ప్లేస్ లేదు, అసలు మేము అపార్ట్మెంట్స్ బాల్కనీస్ కూడా లేవు అనుకున్న వాళ్ళకి మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి మొక్కలు కూడా మీరు ట్రై చేయొచ్చు. వీటి వల్ల కూడా మీ ఇంట్లో ఒక Greenish the atmosphere create అయిపోతుంది. ఎందుకంటే ఒక గ్రీన్ మొక్కలు చూసినప్పుడు మన మైండ్ కూడా చాలా లైట్గా ఇది అవుతూ ఉంటుంది అన్నమాట. సో మనలో ఎలాంటి టెన్షన్స్ ఉన్నా, స్ట్రెస్ ఉన్నా మొక్కలు తీర్చినంత ఈజీగా ఇంకా వేరే ఏవి తీర్చలేవు. సో అందుకనే డెఫినెట్గా మీ ఇంట్లో మొక్కల్ని ఖచ్చితంగా భాగం చేయండి. దానివల్ల వచ్చిన రిజల్ట్ అనేది మీరే డైరెక్ట్గా చూస్తారు. అది చూసిన తర్వాత మీరు ఇంకా వదలలేరనమాట. స్పెషల్లీ ఇప్పుడు జనరేషన్ పిల్లలకు కూడా మొక్కల పట్ల అవగాహన కల్పించే ప్రయత్నం అయితే చేయండి. So grow plants and stay healthy. Thank you.